డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పరిధిలోని సఖినేటిపల్లి మండలం గొంది గ్రామంలో దారుణ ఘటన జరిగింది. గొంది గ్రామానికి చెందిన వృద్ధురాలు ఒడుగు మారమ్మ స్థల వివాదంలో దాడికి గురై న్యాయం కోసం పోలీసులను ఆశ్రయించారు. తనపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని సఖినేటిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు సరిగ్గా స్పందించలేదని ఆరోపిస్తూ ఆమె ఈరోజు అమలాపురం ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. కొల్లు రాము, అతని భార్య మంగాదేవి, కుమారుడు వెంకటదుర్గ ఈ ముగ్గురు కలిసి తనపై విచక్షణారహితంగా దాడి చేశారని, ఈ దాడిలో తనకు దవడ పళ్లు రాలాయని, అంతేకాకుండా చంపేస్తామని బెదిరించినట్లు మారమ్మ తెలిపారు. ఈ దాడి కారణంగా తాను 11 రోజులు రాజోలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నానని ఎస్పీకి లిఖితపూర్వకంగా వివరించారు. అంతేకాకుండా ఈ కేసు విషయంలో రాజీ చేసుకునేలా అధికార పార్టీ నేతలు మరియు స్థానిక పోలీసు అధికారులు వ్యవహరిస్తున్నారని బాధితురాలు ఆరోపించడం ఈ కేసులో మరింత సంచలనంగా మారింది. మారమ్మ ఫిర్యాదుపై జిల్లా ఎస్పీ సానుకూలంగా స్పందించారు. కేసును నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి బాధితురాలకు వెంటనే న్యాయం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
తర్వాత కట్ చేసి.
ఏ ఆడి తంకలు తిడుతున్నాడు రా.
కొల్లు రామన్న అతనండి ఒడుగు మారమ్మ సైట్లోకి వచ్చి దడి కడుతున్నాడండి. కడుతుంటే నా దడికి కేసులో ఉండగా నువ్వు దడి కట్టడం అంటే నేను ముసలమ్మ వెళ్తే ముసలిదాన్నట్టు కొట్టేసండి. రాము భార్య రామును వాళ్ళు ఇష్టాసారం చేసేసారండి. అప్పటికప్పుడు చూసి మేము ఆ మనిషిని తీసుకెళ్ళి ఒక అరుగు మీద పడుకోబెట్టి సరే కేసుకి వెళ్ళామంటే కేసు పెట్టాం. సైనటిపల్లిలోను ఎస్ఐ గారు అస్సలు పట్టించుకుంటలేదండి. సైనటిపల్లి ఎస్ఐ గారు ఆయన కాల్ మీద కాల్ వేసి కూర్చుండి కేసు ఆడదాం వెళ్ళిపోండి, తర్వాత మేము చూస్తామని వెళ్ళిపోండి అని నానా ఎస్ఐ చెప్తున్నాడు తప్ప వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడండి ఆయన కూడా ఎస్ఐ గారు. మారమ్మని తీసుకెళ్ళి హాస్పిటల్లో నెలలు పెట్టి కూర్చున్నామండి. ఇప్పుడు కూడా వాళ్ళు ఎస్ఐ గారు అసలు స్పందన చేయట్లేదండి. వీళ్ళకి పళ్ళు 4 పళ్ళు ఇరిగిపోయండి మారమ్మకి. అడిగిన వాళ్ళకి నీకు అధికారం ఏముందని దౌర్జన్యంగా చేస్తున్నాడండి అతను.
ఈవిడ భూమి పక్కన మా ఇల్లు అండి. మేము మామూలుగా ఆడొచ్చి కంచి వేస్తున్నాడండి. ఆడు కంచి వేస్తున్నాడండి. కంచి వేస్తుంటే రాము కంచి చేస్తున్నాడండి. కంచి చేస్తుంటే ఈవిడ వెళ్తే అడ్డం వెళ్తే ఈవిడ కొట్టేసాడండి, గట్టి కొట్టాడండి. కొడితే మేము అందరం వెళ్ళి అడ్డు వచ్చామండి. అడ్డు వస్తే మమ్మల్ని కూడా కొట్టి కేసు పెట్టాడండి. కేసు పెడితే నెలల్లో అయిందండి కేసు. కేసు పెడితే అది అంటున్నాడు, ఇది అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు, ఏం పట్టించుకుంటుందండి ఎస్ఐ గారు, సైరెడ్డిపల్లి ఎస్ఐ గారు.
అది
ఎస్ఐ గారు అసలు పట్టించుకుంటుందండి. మా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు. అవసరమైతే నీకు దమ్మున్న కూడా చెప్పుకొని నాకు అధికార పార్టీ అంటున్నాడండి వాళ్ళు. ఈ ఎస్ఐ గారు కూడా వాళ్ళకే సొంతం చేస్తున్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము స్టేషన్ కాడికి వచ్చి అలాగే కూర్చుండి వెళ్తున్నాం తప్ప అది కూడా.
అసలు.
అందరికీ నమస్కారం. నా పేరు సాయిబ్ అండి. గొంతు గ్రామం, అంతర్వేది గొంతు గ్రామం నుంచి మాట్లాడుతున్నామండి. ఆ రోజు 9వ తారీఖు అట్ల దద్దండి. ఆ రోజు నేను యథావిధిగానే చెరువు కాడ నుంచి పని ముగించుకుని ఇంటికి వెళ్తున్నానండి. రోడ్డు మీద గొడవ జరుగుతుందండి ఏంటని చెప్పి బండి అవతల పెట్టి నేను నడుచుకుంటూ వచ్చి పక్కన ఉండి చూస్తున్నానండి. అయితే రాము, అతని భార్య, కొడుకు ముగ్గురు కలిసి ఈ ఒడుగు మారమ్మన్న స్థలంలో ఫెన్సింగ్ వేస్తున్నాడండి. ఫెన్సింగ్ వేస్తుంటే వీళ్ళ అబ్బాయి వచ్చి మా సైట్లో ఫెన్సింగ్ వేస్తున్నావు, ఇది ఇంకా కోర్టు పెండింగ్లో ఉంది, ఇప్పుడు ఇంకా తేలలేదు కదా, తేలని దానికి ఫెన్సింగ్ ఎందుకు వేస్తున్నావు అని అడిగాడండి. అడిగినందుకు అతని మీద చేయి చేసుకుంటుంటే వాళ్ళ అమ్మ ఈ ముసలమ్మ అడ్డు వెళ్ళిందండి. మధ్యలోను అడ్డు వెళ్ళినందుకు కర్ర ఇచ్చుకుండి ఈ ముసలమ్మని కొట్టడం జరిగిందండి. ఈవిడికి దవడకి తగిలి పళ్ళు తిరగటం, ఈ బుర్రకి కన్నుకి తగలటం జరిగిందండి. పడిపోయి సోబతుకులో ఉంటే ఈవిడిని పక్కన ఉన్న అతను కొప్పడి అర్జునరావు ఆయన భార్య లేక తీసుకెళ్ళి పక్కన ఉన్న అరుగు మీద కూర్చోబెట్టడం జరిగింది. అంబులెన్స్ ఫోన్ చేశారు, అంబులెన్స్ రాలేదని త్వరగానే. అయితే అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళమని అన్నారండి. హాస్పిటల్కి తీసుకెళ్ళమని స్టేషన్కి తీసుకెళ్ళారండి. స్టేషన్ కాడి నుంచి అక్కడి నుంచి పరిస్థితి బాగోలేదని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళారండి, గవర్నమెంట్ హాస్పిటల్కి. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ జరిగిందని తర్వాత ఆ అంబులెన్స్ వచ్చి వాళ్ళ భార్య ఆమె అక్కడ దగ్గరుండి చేతులు కోసేసుకోవడం జరిగిందండి.